హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో హెల్త్ గురించి చెప్పుకుందామండి. పిల్లలకి పెద్దవాళ్ళకి టాన్సిల్స్ వస్తుంటాయండి. వీటి వల్ల చాలా బాధపడుతుంటారు. ఆయుర్వేదం ద్వారా చాలా ఈజీగా తగ్గించుకోవచ్చండి. మనకి నోటు వెనకాలండి, గొంతు పై భాగంలో ఇరువైపులా రెండు బాదం గింజ ఆకారంలో ఉంటాయండి. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే గొంతు నొప్పి వస్తుందండి, అలాగే జ్వరం వస్తుంది, అవి వాస్తాయండి, వాపు వస్తుందండి. ఇవన్నీ తగ్గించుకోవాలంటే ఆయుర్వేదం ద్వారా తగ్గించుకోవచ్చండి. చూడండి, చింతగింజలు తీసుకోవాలండి. చింతగింజలు మన చింతపండులో వస్తాయి కదా విత్తనాలు, అవన్నీ తీసి పెట్టుకోండి. అవి తీసుకొని గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బండైనా ఏదైనా కొంచెం గరుకుగా ఉండే ఒక రాయి అయినా ఏదైనా తీసుకోండి. దాని మీద కొంచెం నీళ్ళు వేసుకోండి, మరో ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం వేసుకొని ఇలాగా చింతగింజని ఇలా సాదాలండి. బాగా రుద్దితే గంధం వస్తుంది. ఈ చింతగింజ గంధం రావాలి. బాగా రుద్దాలండి. కొంచెం గరుకుంటే కొంచెం త్వరగా వచ్చేస్తుంది. ఇది కాస్త నున్నగా ఉంది చూడండి. బాగా రుద్దాను, గంధం వచ్చింది చూడండి. ఈ విధంగా బాగా రుద్దాలి. ఎక్కువగా పిల్లలకి పెద్దవాళ్ళకి ఎక్కువ కాలంతో పని లేకుండా చల్లగా ఉండే నీళ్లు తాగటం, అలాగే ఐస్ క్రీములు, ఐసులు బాగా తినటం వాటి వల్ల కానీ ఎక్కువగా వస్తుంటాయండి. అలాగే కొంతమంది అసలు చల్లగా ఉండే వాటర్ తాగరు, చల్లగా ఉండే ఐస్ క్రీములు అవి ఏం తినకుండా ఉన్నా కానీ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి అవి వస్తుంటాయండి టాన్సిల్స్. చూడండి, బాగా రుద్ది ఇలా గంధం తీసుకోవాలి. కొంచెం నీళ్ళు ఎక్కువైతే బాగా పలచగైపోతుంది, అప్పుడు నూరింది కూడా వేస్ట్ అవుద్దండి. కానీ కొంచెం వేసుకోవాలి, కొంచెం ఇలా గట్టిగానే ఉండాలి ఈ గంధం. ఇలా బాగా రుద్దేసాను చూడండి, గంధం వచ్చింది. ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా నీట్గా తీసుకోవాలండి. ఇలా నీట్గా తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. చూడండి, ఇదంతా గిన్నెలో తీసేసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని మనం చెవుల్లో శుభ్రం చేసుకుంటాం కదా, ఇయర్ బడ్ అండి. ఇయర్ బడ్ ఒకటి తీసుకొని ఇలాగ దీంతో తీసుకోవాలి గంధాన్ని.
ఇలా నీట్గా దీంతో తీసుకొని ఎవరైతే టాన్సిల్స్తో బాధపడుతుంటారో నోరు తెరవమని ఈ గంధాన్ని అక్కడ పట్టిస్తుండాలండి. తీసుకెళ్ళి అక్కడ బాగా దీంతో రుద్దితే తగ్గిపోతాయండి. మీరు ఇలా చేస్తుంటే మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం సులభంగా ఇలా తగ్గించుకోవచ్చండి టాన్సిల్స్ని. దానివల్ల ఎంత బాధపడుతుంటారండి అసలు. పిల్లలు కూడా సన్నగా ఉంటారు, అసలు ఒళ్ళే చేయరండి ఇవి తగ్గిందాక. ఇవి తగ్గిపోతే మళ్ళీ బాగుంటారు. అవి నోట్లో వచ్చినప్పుడు ఎక్కువ గొంతు నొప్పి రావటం, అలాగే జ్వరం రావటం, చలి రావటం, నీళ్లు తాగాలన్నా ఇబ్బందిగా ఉండటం, చాలా ఇబ్బంది పడుతుంటారండి. మీరు కానీ ఇలా చేసుకొని సులభంగా ఆయుర్వేదం ద్వారా తగ్గించుకోండి. ఆయుర్వేదాన్ని నమ్మి చేసుకొని తగ్గించుకోండి. ఇంతకుముందు కూడా మా ఛానల్లో నేను టాన్సిల్స్కి ఆయుర్వేదం వీడియో చేసి చూపించున్నానండి. అది కూడా ఒకసారి చూడండి. ఈ సమస్యతో బాధపడే వాళ్ళు మీకు ఏది ఈజీగా చేసుకోగలరో అది చేసుకొని తగ్గించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.